Doctor Ashok Vardhan Reddy. నేను రెండు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి అఫీషియల్ ఒకటి, arogyamasthu యూట్యూబ్ ఛానల్. ఈ రెండు ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పుడు బెల్లంతో పాటు కొన్ని కాంబినేషన్లు కలిపి తినేది వల్ల ఏం లాభం అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. బెల్లంతో కలిపి ఏమేమి తింటే ఏం లాభాలు కలుగుతాయి? బెల్లము నువ్వులు కానీ కలిపి తిన్నారంటే దీంట్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. హెయిర్ ఫాల్ ప్రాబ్లం అవుతున్న వాళ్ళు, జుట్టు రాలిపోతున్న సమస్యలో ఉన్న వాళ్ళు ప్రతిరోజు కూడా ఇలా వేర్లు ఇలా గోర్లతో రాపిడ్ చేసుకొని ఒక నువ్వుల లడ్డు చేసుకొని తినండి. రోజు డైలీ రోజు ఒక నువ్వుల లడ్డు తినండి. ఈ నువ్వుల లడ్డు తినేదానివల్ల కాల్షియం పెరగడమే కాకుండా ఎవరైతే దగ్గుతో బాధపడుతుంటారో దగ్గు కూడా, కఫం కూడా తగ్గుతుంది దీనివల్ల. బెల్లము పల్లీలు తింటుంటే కూడా రక్తం పెరుగుతుంది. బెల్లము పల్లీలు మనము పల్లీలు ఇంట్లో ఎప్పుడైనా చట్నీలకు పాటు వేయిస్తూ ఉంటాం. మామూలుగా నాకు చాలా ఇష్టం అది. అవి బెల్లం పెట్టుకొని తింటూ ఉంటాం. పల్లీలు తింటప్పుడు బాగా మంచిగా బాగా టేస్టీగా ఉంటుంది, రుచికరంగా ఉంటుంది. బయట ఫుడ్ తినేదానికల్లా ఇవి తినండి, మంచిగా ఉంటుంది. ఎందుకంటే ప్రోటీన్ ఉంటుంది కదా మనకు పల్లీల్లో, బెల్ల ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుంది బెల్లంలో. దీంట్లో బెల్లము పసుపు తింటే జ్వరం తగ్గుతుంది. బెల్లము పసుపు కలుపుకొని కానీ తినేదానివల్ల ఫీవర్ అనేది తగ్గుతుంది. బెల్లము మెంతులు తింటే జుట్టు పెరుగుతుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది అనమాట. మెంతులు చేదుగా ఉంటాయి, కొద్దిగా దాంట్లో బెల్లం కలుపుకొని ఓ పావు చెంచా అట్లా తీసుకోండి, దీంట్లో హెయిర్ అనేది పెరుగుతుంది. బెల్లము ప్లస్ ధనియాలు తింటే నెలసరి సమస్యలు కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్గా అవుతాయి, అంటే సక్రమంగా అవుతాయి, రెగ్యులర్గా అవుతాయి. మహిళా మనులకు ఇది మీరు ధనియాలు బెల్లం కలిపి తీసుకొని కాంబినేషన్లో పీరియడ్స్ అనేది రెగ్యులర్గా వస్తాయి. బెల్లము నెయ్యి తింటే మలబద్ధక సమస్య ఉండదు, అంటే మోషన్స్ అనేది ఫ్రీ అవుతుంది. మీరు ప్రతిరోజు కూడా బెల్లము స్వీట్ అనేది మనకు శరీరానికి ఎనర్జీని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది. అందుకే మధుమేహంలో వాళ్ళు స్వీట్స్ తిన్నారు కాబట్టి వాళ్ళకి వీక్నెస్గా నీరసంగా ఉంటుంది. మీరు ఆహారంలో ప్రతిరోజు కూడా బెల్లము దీంతో బెల్లది ఒక ముక్క పెట్టుకొని ఆహారంలో మీరు తీసుకోండి. మీరు తిన్న ఆహారాన్ని అంతా కూడా అరిగిస్తుంది బెల్లం. బెల్లం చాలా అద్భుతమైనది. అలాంటిది ఎక్కడైనా ఆర్గానిక్ పండించింది, కెమికల్ లేకుండా మందులు ఏమైనా తెచ్చుకొని ఆ బెల్లాన్ని మీరు రోజు ఆరే వాడండి. పొంది లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్. జై ఆయుర్వేదం.